అందరికీ నమస్కారం. తీరని కోరికలు. అన్ని సినిమాలు ఒకేలా ఉండవన్నట్టుగానే అన్ని కథలు ఒకేలా ఉండవు. కానీ సినీ దర్శకుడు వంశీ జీవితంలో కథ, నా జీవితంలో కథ ఎక్కడో ఒకటిలా అనిపించింది. నిజమే, ఎన్నేళ్ల నుంచో రెండు తీరని కోరికలు నా భార్యకున్నాయి. అవి ఒకటి ద్వారకా తిరుమల వెళ్ళి తనెప్పుడో మొక్కుకున్న మొక్కు తీర్చుకోవాలనుకోవడం, రెండోది మధ్య ఆంజనేయ స్వామి గుడిని దర్శించుకోవాలని అనుకోవటం. నిజం మాట్లాడుకుంటే రెండు ఏమంత సాధ్యం కాని కోరికలేం కాదు, కష్టతరమైన అసలే కాదు. కానీ ఎప్పటికప్పుడు వాయిదా వేస్తూ రావటమే నేను చేసిన తప్పు పని. మన జీవితంలో అతి పనికిమాలిన వాటిని కూడా గొప్ప పనులుగా ఊహించుకుంటూ ఉంటాం. అతి ముఖ్యమైన పనులు కూడా చూద్దాంలే, చేద్దాంలే, ఇంకా చాలా టైం ఉందిగా అని పోస్ట్ పోన్ చేసేంత పనికి మాలిన పనులుగా తలంచటం. ఇవే నా భార్య పట్ల నేను చేసిన తప్పులంటూ ఉంటే. అఫ్కోర్స్ ఎన్నో ఉండొచ్చు, కానీ వాటిని ప్రస్తావిస్తే నేను మనిషిని అనిపించుకోపోవచ్చు సమాజం దృష్టిలో. ఏంటయ్యా నేను సాధించింది? ఆవిడ చిన్నపాటి కోరికలు తీర్చకుండా అంటే సమాధానం లేదు, శూన్యం. వెనక్కి తిరిగి చూసుకుంటే అంతా అయోమయం, అగమ్యగోచరం. కానీ ఎప్పుడు చూసినా అవతల వాళ్ళ కోసం మనోళ్ళని, అవతల వాళ్ళ సేవ కోసం మన ఇంట్లో వాళ్ళ సౌకర్యాల్ని సమకూర్చలేని అసమర్థుని జీవయాత్ర సాగించానంటాను. నాకేం చిన్నతనం అనిపించట్లేదు, సిగ్గనిపించట్లేదు సరికదా, తప్పు చేశానే అన్న పశ్చాత్తాప భావన మాత్రం ఉంది. అనుక్షణం నా మనసుని తొలిచేస్తుంది ఇప్పటికీ. కానీ ఎందుకు కుదరటం లేదంటే చెప్పానుగా, ఏమండి ద్వారకా తిరుమల తీసుకెళ్ళండి అన్న ప్రతిసారి, మధ్య ఆంజనేయ స్వామి గుడికి వెళ్దామండి అన్న ప్రతిసారి అలాగే, కానీ ఇప్పుడు కాదు, మరెప్పుడు అని తనంటే, మన అబ్బాయి హైదరాబాదులో ఉన్నాడుగా, వాడు వచ్చాక నువ్వు నేను వాడు ముగ్గురం కలిసి వెళ్దాం, సెపరేట్గా కారు బుక్ చేసుకుని హ్యాపీగా వెళ్దాం, ఎందుకండి బస్సులో వెళ్ళొచ్చేద్దాం మనిద్దరం అంటే, అబ్బే చెప్పానా వాడు వచ్చాక ముగ్గురం కలిసి హ్యాపీగా వెళ్దామన్నానా అంటూ కోపగించుకోవటం. మన గురించి బతికే వాళ్ళ కోసం చిన్న చిన్న ఆశల్ని తుంగలోకి తొక్కేయటం చేసిన వాణ్ణి ఏమనాలి? దోషే అనే కదా. అలా అయితే నేను దోషినే. పోస్ట్పోన్మెంట్ అనేది బ్లడ్లో నర నరాన జీర్ణించకపోవటం మూలంగా ఏమో ఏ రోజు ఆవిడ చెప్పిన పని నేను చేయలేకపోయాను. పైకి ఏమీ అనని సాధ్య అయినా లోపల ఎన్నిసార్లు నా అసమర్థతని, వాయిదా తత్వాన్ని, బద్ధకాన్ని తిట్టుకుని ఉంటుందో ఇప్పుడు ఊహించుకుంటుంటే తెలుస్తుంది. ఎవరో వస్తారని, ఏదో చేస్తారని ఎదురు చూసి మోసపోకుమా అన్నట్టు, అది కొడుకైనా కన్న కూతురైనా వాళ్ళెవరో వచ్చాక మనం వెళ్దామన్నది, మన కోరికలు తీర్చుకుందామన్నది, తీరని కోరిక తీరానికి చేరుస్తుందన్నది అయ్యాక కానీ తెలియలేదు.
అదే నేను సమాజంలో చాలా గొప్పవాణ్ణి, చుట్టూ ఉన్న అందరూ నన్ను ప్రతిభావంతుడు అంటున్నారు, మల్టీ టాలెంటెడ్ అంటున్నారు అంటే మురిసిపోయి ఆ గొప్పల్లోనే బతికేస్తూ జీవితాన్ని ఏదో రకంగా గడిపేస్తూ కలల్ని సాకారం చేసుకోవటానికి బదులు కలల్లోనే జీవితాన్ని అనుభవిస్తూ చివరికి అయ్యో అడిగిన ఆ చిన్న కోరికల్ని కూడా తీర్చలేని అసమర్థ భర్తగా మిగిలిపోయానే అని అనునిత్యం కుమిలిపోయే పరిస్థితికి నిలువెత్తు నిదర్శనం నేనైతే, ఎన్నిసార్లు అడిగినా నా ఈ చిన్న కోరికలు కూడా తీర్చలేని అసమర్థ భర్త నా ఈ జీవితానికి దొరికాడని నా భార్య అనుకుని ఉండొచ్చుగా. నిజమే, అనుకునే ఉండొచ్చు. రెండు కోరికలు తీర్చలేకపోయినా హఠాత్తుగా తను చేసే ఓ పనిని మాత్రం ఊ అనకుండా సమర్థించకుండా ఉండలేకపోయాను. సరే అన్నాను. అది అయోధ్యలో రామజన్మభూమి నిర్మాణానికి చందాలివ్వండి అని అడిగిన వారికి వెంటనే నా రాముడు, నేను నిత్యం స్మరించే రాముడు, నేను నిత్యం పూజించే ఆ శ్రీరామచంద్రమూర్తి గుడి కోసం నేను 10,000 రూపాయలు ఇస్తున్నాను అని ప్రకటించేయటం. దానికి అది కాదు, అంత మొత్తమా, ఆగవయ్యా, ఏదో అనౌన్స్ చేసేటువంటి అని నేను బదులిచ్చేలోపు రసీదు చింపించేయటం, నా చేత ఇప్పించేయటం తనకి నేను జీవితంలో చేసిన ఘనకార్యంగా చెప్పుకోవచ్చు. అదొక్కటే తనకి అమితానందాన్ని కలిగిస్తే నాకు అంతో ఎంతో ఆత్మసంతృప్తిని కలిగించిన విషయం. 3 నెలల ముందు నుంచి తన మరణ తేదీని చెప్పినా, ఆ చెప్పావులే, అలాంటి పిచ్చి మాటలు మాట్లాడకు, వెర్రితో పాటు పిచ్చి కూడా వచ్చి చేరిందా నీకు అంటూ తన మరణ తేదీని కూడా గ్రహించలేని అసమర్థుడని మాత్రం అనిపించింది. కానీ ఫలితం కరోనా కోరల్లో చిక్కుకుంది. మనిషి నిర్జీవమైంది, నన్ను ఒంటరిని చేసింది. అనుక్షణం ఆ తీరని, కాదు కాదు, ఆ తీర్చలేని రెండు కోరికల్ని తలుచుకుంటూ ఇప్పటికీ కుమిలిపోవటం నా వంతయింది. తప్పే, నన్ను క్షమించు. నేను నువ్వు అడిగిన ఆ రెండు కోరికల్ని నెరవేర్చలేకపోయాను అని నా మనసుని సర్దిపుచ్చుకోవటం తప్ప నేనేం చేయగలను? వంశీ లచ్చ గోదావరి సంఘటన వింటుంటే నా జీవితంలో సంఘటన కూడా గుర్తొచ్చింది. అర్ధరాత్రి 12ంటికి మెలకువ వచ్చింది. కలలో కనిపించిన నా భార్య వాస్తవంలో కనిపించకుండా పోయింది. మిత్రులారా, మన జీవితం మనది. రేపు మాపు అని వాయిదా వేస్తే బ్రహ్మరాసిన రాత కొట్టేయబడతగా. మరణం సరే ఆగుతాను, నువ్వు ఆ కోరికలన్నీ ఎప్పటికప్పటికి నెరవేర్చుకునేదాకా అని అందగా తన విధిని తాను వాయిదా వేసుకోదుగా. అందుకే ఉన్నప్పుడే, బతికున్నప్పుడే, ఆరోగ్యంగా ఉన్నప్పుడే మన కోరికల్ని, అవతల వాళ్ళు మనల్ని నమ్ముకున్న వాళ్ళ కోరికల్ని తీర్చుకోవాలి. మరణించేలోపే జీవించాలి. జీవించే కాలంలోనే అనుభవించాలి. మనల్ని నమ్ముకున్న వాళ్ళ ఇష్టాయిష్టాలని గౌరవించాలి. తద్వారా జీవితాన్ని ఆనందమయం చేసుకోవాలి. ఎస్, ఆనందమయం చేసుకోవాలి. ధన్యవాదాలతో మీ నూజిళ్ళ సూరిబాబు.